ఈనాడు సమాజంలో ఏం జరుగుతున్నది, ప్రజాస్వామ్యం ఉన్నదా, ఏ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం నడుస్తుందా అని ఆలోచన చేసి ఇది ప్రజాస్వామ్య పద్ధతిలో నడుస్తలేదని తెలుసుకున్నటువంటి గోనె ప్రకాష్ గారు ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టడం నేను ఆయనకు మొదట మొదటిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. ఎవరన్నా ఒకరు డేర్ చేయాలి. ఒక వ్యవస్థ చెడిపోతున్నప్పుడు ఆ వ్యవస్థ గురించి మాట్లాడేవాడు కూడా తయారు కావాలి. అదే అన్నాడు, ఏదైతే అధికారంలో ఉన్నవాడు అధికారంలో లేనివాడు కూడా ఈక్వల్గా రైట్ ఇచ్చింది ఎవరు? బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో నేను పవర్లో ఉన్నా నేను ఎవరిని లెక్క చేయకుండా ఉంటా అనే ఆలోచన కాదు, పవర్లో లేనివాడు కూడా మాట్లాడవచ్చు అనే అధికారం ఇచ్చాడు. దాన్నే ఈనాడు కాన్స్టిట్యూషన్ అంటారు. కానీ అలా కాన్స్టిట్యూషన్ పూర్తిగా చెడిపోయింది. కాన్స్టిట్యూ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారంగా ఇవాళ శైలజ మాట్లాడిన తీరు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆమె ఎంపీటీసీ మెంబరు, ఆమెకు జరిగినటువంటి అన్యాయం చూస్తూ ఉంటే ఇది ప్రజాస్వామ్యమా అనిపిస్తుంది. ప్రజలు ఎన్నుకోబడినటువంటి ఈ ప్రజాస్వామ్యంలో ఇంత దౌర్జన్యం ఉంటుందా? కేవలం ఒక్క సీటు గురించి ప్రభుత్వం నీదే ఉంటుందిరా బాబు కేసీఆర్. గత నువ్వు టూ థౌజండ్ ట్వంటీ త్రీ దానిక నువ్వే ఉంటావు, నేను ఎవడు దించలేడు. ఎందుకంటే అధికారం అట్లిచ్చిండు రాజ్యాంగంలో. ఒకసారి ఎన్నికైన వాడు ఐదు సంవత్సరాలు ఉంటాడని. కేవలం క్యాబినెట్ ఉన్నటువంటి మంత్రులు కానీ శాసనసభ్యులలో అతని మీద వ్యతిరేకత వచ్చి మెజార్టీ తీర్పు వచ్చినాడే నువ్వు దిగిపోతావు. దీంతో మాత్రాన ఒక ఆడపడుచు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయాలని ఆలోచన చేస్తే ఆమెను ఎన్ని ఇబ్బందులు పెట్టిందో అమ్మ ఇప్పుడే చెప్పింది. రంగారెడ్డి జిల్లాలో జరిగిన సంఘటన ఆమె నోటి ద్వారా మీరు ఎందరో ప్రేక్షకులు ఇక్కడ కూర్చున్న మిత్రులందరూ మీడియా మిత్రులు విన్నారు. ఏమిటి ఇది అసలు? ఇది ప్రజాస్వామ్యమేనా? ఇంత భయం ఎందుకురా బాబు? ఈనాడు తెలంగాణ పేరు మీద అదే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆర్టికల్ త్రీ వల్లనే తెలంగాణ వచ్చింది. అది నువ్వు మర్చిపోవు. కానీ నువ్వు చేస్తున్న విధానం ఎట్లున్నదంటే డబ్బులు, విస్కీ, ఆఖరుకు తీసుకుపోయి ఒకడు గోవాలో పెడుతున్నాడు, లేకుంటే ఒకడు ఒకడు బెంగళూరులో తీసుకుపోయి పెడుతున్నాడు. క్యాంపులు అట క్యాంపులు. అరే ప్రజలలో విశ్వాసం ఉంటే తప్పనిసరిగా ఎలక్షన్ రోజు వచ్చి వాళ్ళ సొంతంగా ఓట్లు వేసే అవకాశం కల్పించాలి తప్పితే డబ్బులు ఇచ్చి మందు పోసి ఈ ఓట్లు కొనే సాంప్రదాయం ఎక్కడి నుంచి వచ్చిందో నాకైతే లేదు. అయితే నాకైతే ఒక భయం ఉన్నది. నేను రాజకీయాలలో రానప్పుడు ఒక ఆలోచన చేసిన, ఎన్జి రంగా లాంటి వాళ్ళు స్వాతంత్రంలో పోరాట చేసినటువంటి ఏది నాయకులందరూ కూడా, జమలాపురం కేశవరావు గారు కానీ, ఆనాడు రామానంద తీర్థ గారు, వీళ్ళందరూ ఎట్లా పనిచేశారు? డబ్బులతో పనిచేయలే.
ప్రజలకు న్యాయం చేయాలని జరిగారు, కాళ్ళ నడక నడిచారు. ఇవాళ డబ్బుల ప్రమేయం అయిపోయి కోట్లేదట. ఇక ఎవడు కూడా పేదవాడు పోటీ చేసే అవకాశం లేదు. ఇది ప్రజాస్వామ్యమేనా చెప్పండి? అంటే పేదవానికి వాయిస్ లేదా? కేవలం డబ్బులు ఉన్నవానికే వాయిసా? ఇది ఏమిటండి నాకు అర్థం కాదు. ఈ సమాజం ఎక్కడ పోతుందో నాకైతే అర్థం లేదు. జిస్కా పైసా జిస్కా లాఠీ ఉస్కా హవా అన్నట్టున్నది. పైసలు ఉన్నోడే రాజకీయాలలో వస్తున్నాడు. ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు పెద్ద పెద్ద భూస్వాములను రానియలే, కేవలం మీరు బిజినెస్ చేసుకోండి అంతేగాని రాజకీయాల ప్రవేశం ఎప్పుడైతే అయినరో డబ్బులు సంపాదించడం, రాజకీయాలలో రావడం, ఆధిపత్యం చెలాయించడం. ప్రజల సంగతి వాళ్ళకి ఏం తెలుసు? ఇదొక బిజినెస్ అయిపోయింది. Politics became a business. Previous it is a service motive. ప్రజలకు సేవ చేయాలని వచ్చిన మాట వాళ్ళు ఆనాడు సంజయ్ గాంధీ ఎంబడి కానీ, రాజీవ్ గాంధీ ఎంబడి కానీ, ఇందిరాగాంధీతో ఏదైతే పరిచయాలతో మేము పనిచేయాలని వచ్చాము. డబ్బు ముఖ్యం కాదు, మేమన్నాం డబ్బుతో సంపాదిస్తే ప్రజలు ఎన్నడైనా మనం అసహించుకుంటారు. ఇవాళ డబ్బే ముఖ్యమైంది. ఎవరు చూసినా డబ్బులు పెడుతుండే వచ్చేస్తున్నాడు అయిపోయి. ఎవడు రాయుడు అంటారు, నీకు తెలియదా? పలానా రెండు థియేటర్లు ఉన్నాయి, పలానా ఫామ్ హౌజులు ఉన్నాయి, ఒక ఫ్యాక్టరీ ఉన్నది. ఈ అమ్మ ఇదెక్కడ పంచాయతీ ఉంటే దీనికి ఏం సంబంధం లేదు, పైసలు ఉన్నదే రాజ్యం అంటున్నారు. ఈ సమాజం పోవాలి, దీంట్లో మార్పు రావాలి. నేను నిజం చెప్తున్నా, పేదవాడిగా నిలబడే అవకాశం లేదా? బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడు? రిక్షా దొక్కేవానికి ఒకే ఓటు, ధీరుభాయి అంబానీ కూడా అదే ఓటు, దాంట్లో ఓట్లో డిఫరెంట్ లేదు. అలాంటప్పుడు డబ్బులు ముఖ్యమని చూడొద్దు, ఈనాడు ఆలోచన చేయాలి. అంతేకాదు, నాకు ఓ బాధ ఉన్నది, ఎవరేమని అనుకున్న అగ్రకులాల వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే సామాజిక న్యాయం ఉన్నదా మన రాష్ట్రంలో చెప్పండి? నేను నిజంగా ఓపెన్, అదే కర్ణాటకలో దేవరాజ్ అర్స్, అదేవిధంగా అది వీరప్ప మౌలి, బంగారప్ప, ఇవాళ సిద్ధరామయ్య, నలుగురు బీసీలు అయినరు. ఈడొక్కసారి ఎస్సీ అయిండు, పేరు సంజీవయ్య. ఆయనను కూడా ఎక్కువ రోజులు ఉండనియలే. ఇది ప్రజాస్వామ్యమేనా? కేవలం అగ్రకులాలకే పెత్తనమా? పేదవాడు రావద్దా రాజకీయాలలో? ఇదేమిటండి ఇంత పెద్ద స్టేటు ఇవాళ ఆంధ్రప్రదేశ్కి విడిపోతే సోషల్ జస్టిస్ మళ్ళీ ఇవాళ దొరల చేతికే పోయింది. నేను మొన్న ఒకనాడు ఏది గజ్వేల్ పోయాను, ఏది మల్లన్న సాగర్ ఇష్యూలో పోతే కార్యకర్తలు దొరల రాజ్యం వద్దురా బాబు, దొరల రాజ్యం వద్దురా బాబు, గడి రాజ్యం వద్దురా బాబు అన్నాడు. ఆ తర్వాత మీటింగ్లో మాట్లాడుతుంటే అందరు అగ్రకులాల వాళ్ళు మాట్లాడితే నా పక్కకున్న ఒక స్టూడెంట్ ఏమంటారు, ఈడ కూడా అదే దుకాణం ఉంది ఏమరా అంటాడు.
అంటే ఏమిటి ఇది? ఆలోచనలో మార్పు వస్తున్నది. Indira Gandhi why she was implemented land ceiling, why she has given to land to the poor. ఒక్కొక్కరి దగ్గర వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు, ఐదు వందల ఎకరాలు కోటీశ్వర్లు ఉండే. అదే P V Narasimha Rao, hats off to P V Narasimha Rao. He has given a suggestion to Sonia Gandhi, Indira Gandhi, అమ్మ భూస్వాములతోని ఉంటే ఎట్లా, పేదవాడు తలదాచుకోవడానికి ఇల్లు లేదంటే భూ సంస్కరణ అమలు చేసింది, బ్యాంకులకు వెళ్ళి రుణాలు ఇప్పించింది. మొరార్జీ దేశాయ్ నో బ్యాంక్ అన్నాడు, కానీ ఆయన చేసింది. నేను అనేది ఏమిటంటే ఇవాళ దుర్మార్గం పెరిగిపోయింది, కేసీఆర్ కుటుంబ పాలన అవుతుంది, అది అందరికీ తెలుసు. కానీ మనలో కూడా ఆలోచన రావాలి. మనలో ఆలోచన వచ్చినాడు ఇలాంటి వాళ్ళలో కూడా ఆలోచన వస్తుంది. నా ఉద్దేశం ఏమిటంటే, అరే ఎన్నికలు జరిగితే ఆఖరుకు నామినేషన్ వేసే అవకాశం కూడా లేదండి. గెలుపు వచ్చి ప్రజలు నిర్ణయం చేస్తారు. అరే ఒకటి yes I want to contest, అసలు even my application also to they will not take election commission. Election కమిషన్లో రూల్స్ పెట్టాలి, కేవలం డబ్బులు పట్టుకోవడం కాదు. వీడు ఎక్కడికి వెళ్ళి తెచ్చిండు, ఇవాళ ఒక్కొక్కడు కోటీశ్వరుడు, వాటి లెక్క చూస్తుంటే ఎప్పుడైతే అఫిడవిట్ చేస్తే నాలుగు నాలుగు వందల కోట్లు ఐదు వందల ఏడుకెళ్ళి వచ్చినాయిరా బాబు మీకు. నేను అనేది ఏమిటంటే డబ్బులే ముఖ్యమైందండి. ఇవాళ నేనున్నా, నేను గొప్ప చెప్పడం కాదు, నిజంగా నాకు డబ్బులు ఉంటే ఇవాళ I will be the P C C president. డబ్బు లేదు, అదే హనుమంతన మంచోడేనా పాపం, ఇవి లేవు అంటే ఇది ఎక్కడ పంచాయతీ రా? పైసలే ముఖ్యమా, సేవ ముఖ్యం కాదా? ఒక ఊళ్ళో ఒక నల్ల పెట్టించినా, ఒక బావి తవ్వించినా, ఒక రోడ్డు వేస్తే ప్రజలు గుర్తిస్తారు. ప్రజలలో కూడా మార్పు రావాలి. ఎప్పటి వరకు అయితే డబ్బులు తీసుకొని ఓట్లు వేసే రాజకీయాలు మారినోడే నిజమైన స్వాతంత్రం అంటే నా ఉద్దేశంలో. నో డౌట్ మహాత్మా గాంధీ ఏది దేశానికి స్వాతంత్రం తెచ్చిండు, కట్టె లేక ఒక తుపాకీ లేక. కానీ నిజమైన స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన తర్వాతనే నిజమైన స్వాతంత్రం వచ్చింది. బావుల కాడికి రానియలే, గుళ్ళ కాడికి రానియలే. అలాంటి పరిస్థితిని మార్చిన వ్యక్తి ఏకైక అంబేద్కర్. ఇవాళ ఆయనకు కూడా అవమానం జరుగుతున్నది. మీకు మీకు తెలియంది కాదు. పంజగుట్టలో నేను పెట్టలే స్టాచ్యూ, జై భీమ్ కార్యకర్తలు పెట్టారు. On twelfth night two thousand nineteen, early morning two thousand thirteen దాన్ని కూలగొట్టారు. ఎవరు కూలగొట్టినంటే నాకే సిగ్గు చేతు. Dana Kishore is also is S C. నేను అడిగిన, ఏం Dana Kishore, you are sitting on this seat, who has given this opportunity? Only Babasaheb Ambedkar constitution you got this opportunity, but I'm helpless sir. అంటే ఏం హెల్ప్లెస్ రే బాబు? You should say that sir, I can't give it this, destroy the entire Ambedkar statue and put him in డస్ట్బిన్. ఆ తర్వాత నాకు తెలిసి నేను మందకృష్ణ మాద మాదిగ, అదేవిధంగా రాములు నాయకు, సంధ్య అందరం మేము పోయి ధర్నా చేసినాం. ఆ తర్వాత మేము అడిగిన ఏమైనా నువ్వు పోయి సార్ మేము పెట్టమన్నారు. పెట్టలేదంటే నాకు బాధ అనిపించేది. ఇంత పెద్ద అంబేద్కర్ ఇవాళ కాంగ్రెస్ కానీ పండిట్ జవహర్లాల్ నెహ్రూ మొదటి నుంచి పెడితే ఇందిరాగాంధీ వరకు కూడా, రాజీవ్ గాంధీ వరకు కూడా, even Vajpayee also respected for Babasaheb Ambedkar. అందుగురించి నేను ఒక స్టాచ్యూ తెస్తే అది కూడా ఎత్తుకపోయి కూడా మూడేళ్ల నుంచి పోలీస్ స్టేషన్లో పెడుతున్నారు. నాకు really I'm feeling very bad. Everybody saying that Ambedkar చేసిన కాన్స్టిట్యూషన్ వల్ల లాభాలు కావాలి, ఎమ్మెల్యేలు కావాలి, మినిస్టర్లు కావాలి, ఐఏఎస్ ఆఫీసర్లు కావాలి, ఐపీఎస్ కావాలి. కానీ అంబేద్కర్ను మూడేళ్ల నుంచి పెడితే ఓన్లీ ఇదేదో నా పెద్ద ఆయనను నా చిన్న ఆయనలాగా నేనే కొట్లాడాలనా? Ambedkar is everybody's man, is not a one person. బడుగు బలైన వర్గాలకే కాదు, దేశానికి దిశ చూపించిండు. అందుగురించి ఆయన ఆలోచనను మనం ఇంప్లిమెంట్ చేయాలంటే ఇలాంటి కేసీఆర్ అటువంటి కుటుంబ పాలనను, ఇవాళ దౌర్జన్యం పెరిగిపోతుంది. అరే ఆఖరికి ఓటు వేసుకునే రైట్ లేదా, ఎలక్షన్లు నిలబడే రైట్ లేదా? ఆడపడుచు నిలబడితే ఆమెను ఎంత ఇబ్బంది పెట్టిండ్రా బాబు. ఇంకో దగ్గర అక్కడ ఏదో ఆదిలాబాద్ ఆడొక నాయకుడు ఉన్నాడు, ఇక పేరు ఎందుకు చెప్పాలి, ఆయన నాదే జాగీర్ అంటాడు. ఆఖరి ఎస్సీ సీట్లలో కూడా వాళ్ళ పెత్తనమే. అరే ఇదెక్కడ దాదాగిర్రా భయ్? ఇవాళ మీరు ఏం చేస్తున్నారు ఒకసారి ఆలోచన చేసిండ్రా? ఎవరిని నిలబడనియరు. అచ్చా నిలబెడతారు వీళ్ళే, విత్డ్రా చేస్తారు వీళ్ళే, మళ్ళీ అవతల కేసీఆర్కు లాభం చేయడానికి. అది కూడా తెలిసింది నాకు ఇప్పుడు. ఇద్దరిని నిలబెడతారట, ఇద్దరితో పైసలు తీసుకుంటారట, మళ్ళీ వాడిని విత్డ్రా చేస్తారు. ఇదేమిటండి, ప్రజాస్వామ్యమే లేదు నిజంగా. ఎలక్షన్ కమిషన్ స్ట్రాంగ్ రూల్స్ రావాలి. If anybody has corrupted he should not get opportunity for contest. ఆ రోజు వచ్చిన రోజు నిజమైన న్యాయం జరుగుతుంది. అది లేదు. రూల్స్ బాగానే ఉన్నాయి కానీ ఇంప్లిమెంటేషన్ ఏడుంది? ఇంప్లిమెంటేషన్ ఏంది? ఓన్లీ రోడ్ల మీద బండ్లల్లో చెక్ చేస్తారు. వాడు ఎప్పుడు పైసలు వంచుతాడు. కేసీఆర్ మొన్న ఏం చేసిండు, కోట్ల రూపాయలు మొదలే పంపించిండు, వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో పెట్టిండు. ఇక రోడ్డు మీద ఏం దొరుకుతుంది, మా అటువంటి వాళ్ళని పట్టుకుంటు. హనుమంతరావుజీ అప్కా డిక్కీ కోలు, మీ అమ్మ డిక్కీని పడు క్యారైతారో మీరు పాస్ అని. నేను కేవలం నేను ఏమంటున్నాంటే ప్రజాస్వామ్యంలో ఆలోచన చేయండి. బడుగు బలైన వర్గాల అధికారం రావద్దా? ఓట్లు మాయి రాజ్యం మీద అంటే ఎన్ని రోజులు రా బాబు? నేను ఎప్పటికీ అదే తపన కావాలి. ఎస్, వాళ్ళలో కూడా Indira Gandhi upper class, but why she are thinking for weaker section. వాళ్ళ ఆలోచనలో మార్పు వచ్చింది, వాళ్ళలో ఆలోచన ప్రకారంగా నడిపించుకున్నది. బ్యాంకు నేషనలైజ్ చేసింది, భూ సంస్కరణ అమలు చేసింది. ఇవాళ ఇందిరాగాంధీ ఇచ్చిన భూములు కూడా లాగేసుకుంటున్నారు ఆ పేరు మీద ఈ పేరు మీద. నేను అనేది ఏమిటంటే ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి కూడా అవకాశం రావాలి. నేను రేపే వస్తుందని కాదు, ఇవాళ మన తపన ప్రకాష్ చేసినటువంటి ఈ ఉద్యమాన్ని నేను ఎందుకు చేస్తున్నంటే ఎవరో ఒకరు ముందుకు రావాలి.
భయపడొద్దు. ఏం రాబాయ్, ఎస్ నువ్వు చేసేది మన will power, మన అంతరాత్మ ఏది చెప్తుందో అది చేయాలి. ఎవడన్నా ఏమన్నా అనుకోని, ఎస్ ఇవాళ స్టార్టింగ్లో కూడా ఇక ప్రకాష్ ఏం పెడతాడా, పెట్టంగానే అయిపోయింది అనేటోళ్ళు కూడా ఉంటారు. ఇవన్నీ నడుస్తూనే ఉంటే మాకు కూడా ఎన్నో చూసినాము. నేను కూడా ఇందిరా విజయలతో తీసుకొని తిరిగేటప్పుడు ఈ హనుమంతున్నాడట, ఊరు ఊరు తిరుగుతాడట, ఎన్టీ రామారావు తెచ్చినావు లేదా eighty seven to eighty nine. అదే ప్రకారంగా ప్రకాష్ చేసే ఈ ఉద్యమం నిజంగా కూడా ఆయన కూడా అగ్రకులాల వాడే, కానీ పేదల గురించి ఆలోచన చేస్తాడు. అగ్రకులాలు లేడు. పెరియార్ రామస్వామి ఎవరు? అగ్రకులాల వాడు. ఎందుకు చేసిండు? పేదవాళ్ళ గురించి ఆలోచన చేసిండా లేదా? అందులో కూడా మంచి వాళ్ళు ఉన్నారు. నా ఉద్దేశంలో ఈ సోషల్ జస్టిస్ అయినాడే నిజమైన న్యాయం అవుతుంది. అదేవిధంగా కేసీఆర్ చేస్తున్నటువంటి ఈ అవినీతి, ఈ దుర్మార్గాన్ని మీద మనమందరం ఎదిరించాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యంగా శ్రీనివాస్ రెడ్డి మా పాత మిత్రుడు, అదేవిధంగా ప్రకాష్ చేసిన ఈ ఈ సమయాన్ని ఏది ఒక ఆలోచనను ఇంప్లిమెంట్ చేసినందుకు,
కంటిన్యూటీ ఉంటుంది, కంటిన్యూటీ ఉంటుంది.
అదే కాకుండా ఇవాళ ఒక్క దినమే కాకుండా ప్రకాష్ రావు ఇక రోజు పెడతాను, రోజు వచ్చి నేను మాట్లాడతాను. నమస్కారం.